అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం పాతకాలపు వంట అండి, పండగ స్పెషల్ వెన్నప్పాలు రెడీ చేసుకుందాం. ఈ వెన్నప్పాలనే అండి కొబ్బరి బూరెలు కూడా అంటారు. ఈ వెన్నప్పాలు మా విలేజ్ స్పెషల్. వంట ఒకటే, వేరు వేరు ప్రాంతాల్లో వేరువేరుగా పిలుస్తారు. నేను చెప్పిన కొలతలతో కానీ మీరు రెడీ చేసుకున్నారంటే గ్యారంటీగా ఇరవై రోజులు నిలవ ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. ఇవి ఎలా చేసుకోవాలో మీకు పక్కా కొలతలతో చేసి చూపిస్తాను, చూసి పండగ రెడీ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి రెండు గ్లాసులు బియ్యం వేసుకోవాలి. ఈ రెండు గ్లాసుల బియ్యం లావు బియ్యం అన్నా వేసుకోవాలి, లేకపోతే రేషన్ బియ్యం అన్నా వేసుకోవాలి. సన్నగా ఉన్న బియ్యం మాత్రం వేయొద్దు. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు రాళ్ళు ఉప్పేసి శుభ్రంగా కడుక్కోవాలి. రేషన్ బియ్యం నిల్వ ఎక్కువ ఉండడానికి పౌడర్లు కలుపుతారు కదండి, అందుకని రెండుసార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ బియ్యం మునిగే వరకు నీళ్ళు వేసుకోవాలి. మూత పెట్టి ఇరవై నాలుగు గంటల సేపు కంపల్సరిగా నాననివ్వాలి. మనం ఈరోజు ఏ టైంకి వేసామో మరుసటి రోజున కూడా అదే టైంకి తీసుకోవాలి మనం. అప్పటి వరకు నాననివ్వాలి. ఏడు గంటలకు ఒకసారి నీళ్లు మార్చుకుంటూ ఉండాలి. ఏంటంటే పులుపు వాసన వస్తాయండి ఎక్కువ టైం నానటం వల్ల. చూడండి, టైం అయితే ఇరవై నాలుగు గంటలు అయ్యింది. బియ్యం ఎలా నానేయో చూద్దాం. చూడండి, బియ్యం ఎంత బాగా నానేయో. కంపల్సరిగా ఇరవై నాలుగు గంటల సేపు బియ్యం నానితేనే మనకు వెన్నప్పాలు వెన్నల్లా వస్తాయి. బాగా నాని బియ్యాన్ని కడిగేసుకుని ఒకసారి ఒక స్టైనర్లో వాడదేవుకోవాలి. మనం తొందరగా నీళ్ళు ఆరిపోవాలని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టకూడదు. ఈ స్టైనర్లోనే ఒక అరగంట సేపు అలా వాడనివ్వాలి. చూడండి, అరగంట టైం అయింది. వాడే లేదో చూద్దామండి. నీళ్ళు చూసారా, చేత్తో పట్టుకుంటే చల్లగా ఉండాలి తప్ప అసలు నీళ్ళు అన్నవి మనకు తగలకూడదు. ఇలా ఉన్నప్పుడే మనకి వెన్నప్పాలు వెన్నలా వస్తాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. ఎంత బాగా నానితే అంత బాగుంటాయి. నీళ్ళన్నీ వాడిపోయిన బియ్యాన్ని మిక్సీ జార్ తీసుకుని సగం బియ్యం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టి తెచ్చాను. స్పూన్తో పిండి ఎలా నలిగిందో చూద్దాం. చూసారా ఎంత బాగా నలిగిందో, మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పళ్ళులో జల్లెడ పెట్టుకోవాలి. జల్లెడ మాత్రం కంపల్సరిగా చూసుకోండి, మెత్తని జల్లెడే ఉండాలి, అస్సలు మురుగు అన్నది ఉండకూడదు. మెత్తటి జల్లెడ ఉండాలి. ఆ జల్లెడలో ఈ మిక్సీ పట్టుకున్న పిండిని వేసేసుకుని జల్లించుకోవాలి.
చూడండి, మధ్య మధ్యలో ఎక్కడైనా ఉండలుంటే చేత్తో నలిపేసుకుని జల్లించుకోవాలండి. మెత్తటి పిండి కదా, తొందరగా దిగదు. ఎక్కడా మురువు అన్నది ఉండకూడదు. మనం మిల్లు పట్టించుకున్న ఆ పిండినైనా కూడా ఒకసారి మెత్తని జల్లెడతో జల్లించుకోవాలి. కాటికిలా ఉండాలని పిండి, అలా ఉన్నప్పుడే మనకి వెన్నప్పాలు బాగుంటాయి. ఒక నెల రోజులు కూడా నిల్వ కూడా ఉంటాయండి. మనం ఇంత జాగ్రత్తలతో చేస్తేనే నిల్వ ఉంటాయి. మెత్తగా దూదిలా ఉంటాయండి. అందుకే వెన్నప్పాలని వచ్చింది వాటికి పేరు. ఇప్పుడు జల్లించుకున్న పిండి చూసారా, కాటికిలా ఉంది. మొదటి వాయండి ఇది. ఎప్పటికప్పుడు మనం జల్లించుకున్న పిండి అంతా నొక్కు పెట్టేసుకోవాలి. పిండి జల్లించుకోగా వచ్చిన వాటిని మేము మురాలు అంటామండి. ఆ మురాల్ని మళ్ళీ కొంచెం బియ్యం వేసుకుని రెండు కలిపేసుకుని మళ్ళీ రెండో వాయి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, రెండో వాయి కూడా మిక్సీ పట్టి తెచ్చాను. ఈ పిండిని కూడా జల్లెడలో వేసేసుకుని జల్లించుకోవాలి. వెంట వెంటనే చూపిస్తున్నానండి మీకు, అంత పిండి చూపించలేను కదా. ఈ పిండిని కూడా మనం జల్లించేసుకోవాలి. ఈ పిండి జల్లించడం కూడా మీరు ఫ్యాన్ కింద అది ఉండి జల్లించకూడదు. పిండి వెంటనే ఆరిపోతుందండి. పిండి ఆరిపోయిందంటే మనకి వెన్నప్పాలు పొడి పొడిగా అయిపోతాయి, వెన్నలా రావు. చూడండి, మనం జల్లించుకున్న పిండిని అంతా దగ్గరికి నొక్కేసుకోవాలి. అస్సలు గాలి అన్నా తగలకూడదండి. ఈ దగ్గరికి పిండి నొక్కేసుకున్న వెంటనే స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. అస్సలు లేట్ చేయకూడదు. ఆ గిన్నెలో ఒక గ్లాస్ బెల్లం వేసుకోవాలి. నేనైతే ముద్ద బెల్లం వేసుకుంటున్నానండి, పంచదార కలన బెల్లం. రెండు గ్లాసుల బియ్యానికి గ్లాస్ బెల్లం సరిపోతుంది నేను వేసి బెల్లం అయితేని. మీరు పంచదార వేసిన బెల్లం కోరుకుంటారు కదండి, ఆ కూర అయితే గ్లాసున్నర వేసుకోండి. ఈ బెల్లంలో తీపి ఎక్కువ ఉంటుందండి, గ్లాసులో ముద్ద ముద్దలా ఎక్కువ పడుతుంది కాబట్టి నాకు గ్లాస్ సరిపోద్ది ఈ బెల్లం. ఇందులోనే ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, నిదానంగా మంట బాగా ఎక్కువ పెట్టకండి, తక్కువ కదండి మనం చేసేది, పెద్ద మంట మీద పెట్టకుండా నిదానంగా కరిగించుకోవాలి బెల్లాన్ని. చూడండి, బెల్లం కొంచెం కరిగింది కదా. ఇంత కరెక్ట్గా మనం అన్ని కొలతలతో చేస్తేనండి వెన్నప్పాలు బాగా పొంగుతాయి, లేకపోతే పొంగవు, గట్టిగా కూడా అయిపోతాయి. మనం కరెక్ట్ పొట్టు పట్టకపోతేనే, బెల్లం పొట్టు కరెక్ట్గా లేకపోతే వెన్నప్పాలు గట్టిగా వచ్చేస్తాయండి, దూదుల్లా ఉండవు, పొంగవు కూడానే.
నేను చెప్పిన కరెక్ట్ బెల్లం పట్టు పట్టండి మీరు, వెన్నలా ఉంటాయి. అందుకేనండి వాటి పేరు వెన్నప్పాలు అంటారు. చూడండి నురుగు వచ్చేస్తుంది కదా, ఈ నురుగు వచ్చిందంటే మనకి పాకం దగ్గర పడిపోయినట్టే లెక్క. ఆ ప్లేట్లో కొంచెం నీళ్ళు వేసుకుని కొంచెం బెల్లం పాకాన్ని వేసుకోవాలి. చూడండి పట్టు కరెక్ట్ పట్టు చూపిస్తాను. కొంచెం చల్లారేటప్పటికి మనం చేతితో పట్టుకుంటే చేతిలోకి వచ్చేరండి ముద్ద. అలా వచ్చిందంటేనే వెన్నప్పాలకి కరెక్ట్ పట్టు వచ్చినట్టు లెక్క. చూడండి చేతితో పట్టుకుంటే లేత ఉండపాకం వచ్చింది కదా, ఇలాగే ఉండాలా. ఇంకా గట్టిగా ఉన్నదంటే మళ్ళీ వెన్నప్పాలు గట్టిగా వచ్చేస్తాయి. లేత ఉండపాకం ఉండాలి. మనం ఇలా నలిపామంటే జల్లీలా ఉండాలి. పాకం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి, స్పూను నెయ్యి వేసుకోవాలి. రెండు వేసుకుని వేడి మీద ఒకసారి కలిపేసుకున్నామంటే కరిగిపోతుందండి వెంటనే. ఇలా కరిగిన పాకంలో ఇప్పుడు మనం ఒక గ్లాసు కొబ్బరికూర వేసుకోవాలి. కొబ్బరికాయలో చిన్న చిప్ప ఉంటుంది కదండి, ఆ చిన్న చిప్ప మిక్సీ పట్టుకున్నామంటే ఒక గ్లాసు కొబ్బరికూర అవుతుంది. చిన్న చిప్ప సరిపోద్దండి రెండు గ్లాసులు బియ్యానికి, మర్చిపోవద్దు. ఎక్కువగానే వేసారంటే విడిపోతాయి వెన్నప్పాలు. రెండు గ్లాసుల బియ్యానికి ఒక చిన్న కొబ్బరి చిప్ప సరిపోతుంది. మిక్సీ పట్టేసుకుని ఆ కొబ్బరికూర కూడా బాగా కలిపేసుకోవాలి. కొబ్బరికూర కలిపేసిన తర్వాత పిండి వేసుకోవాలి. వెంట వెంటనే పిండి కలిపేసుకోవాలండి. వేడి మీద పాకం ఉన్నప్పుడే అస్సలు అశ్రద్ధ చేయొద్దు. మనం కలిపేసుకుంటూ వెంట వెంటనే మన దగ్గర ఉన్న పిండి అంతా కలిపేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. చూడండి ఎప్పటికప్పుడు కలిపేసుకోవటం వల్ల పాకం చల్లారదండి. చల్లారకుండా మనం చలివిడి రెడీ చేసేసుకోవాలి. రెడీ అయిపోయింది కదండి, పిండి అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకుని కొంతసేపు చల్లారనివ్వాలి. చల్లారిందంటే కొంచెం గట్టిగా రెడీ అవుతుందండి, మనం ఎన్నప్పాలు వేసుకోవడానికి వీలుగాని. చూసారా గట్టిగా అయింది కదా. ఈ గట్టిగా అయినప్పుడు ఒక మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. మీకు ఎక్కువగా నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నూనె వేసుకోవాలి. నూనె వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనం ఎన్నప్పాలు వేసుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకోవాలి. వెన్నప్పాలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే లోపు వెన్నప్పాన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. మనం నూనె పోసుకున్న ఆయిల్ కవర్లు ఉంటాయి కదండి, అవి చిన్న ముక్క కట్ చేసుకుని ఆ కవర్కి కొంచెం నూనె రాసుకుని ఈ చలివిడి ముద్దని మనకు నచ్చిన సైజు అంత తీసుకుని ఈ కవర్పై ఒత్తుకోవాలి. మనకి ఎంత సైజు ఎన్నప్ప కావాలో అంత సైజు కొంచెం దలసరిగా ఉండేటట్లు ఒత్తుకుని ఆయిల్లో వేసుకోవాలి. వెయ్యగానే పొగ్గిపోతాయండి.
గుర్తుపెట్టుకోండి, వెన్నప్ప వేసేసరికి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి.
మనకు వెంట వెంటనే రెడీ అయిపోతాయి వెన్నప్పాలు. చూసారా ఎంత బాగా పొంగాయో.
ఇలా పొంగాలంటే వెన్నప్పాలు పక్కా కొలతలు ఉండాలండి. గ్యారంటీగా ఇరవై నాలుగు గంటలు బియ్యం నానితేనే ఇంత బాగా పొంగుతాయి మనకి. మొదటి వెన్నప్ప రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు రెండోది వేసుకుంటున్నామండి. ఇలాగనండి ఎన్ని వెన్నప్పాలు వేసుకున్నా
నూనె వేడెక్కే కొద్దీ వెంట వెంటనే రెడీ అయిపోతాయి. ఇలా పట్టొచ్చిన పాకంలో వెన్న ముద్ద వేసేవారండి నా చిన్నప్పుడు. మనం కరెక్ట్గా ఇరవై నాలుగు గంటల సేపు బియ్యం నానబెడితే వెన్న వేసే పని లేకుండానే వెన్నప్పాలు వెన్న ముద్దల్లో వస్తాయి.
మనకు కొంచెం పొంగలేదు అనుకుంటే కొంచెం కొంచెం నూనె ఆ చలుడు మీద వేసామంటే పొంగిపోతాయండి. చూసారా, చాలా సులువుగా కూడా వేగిపోతాయి వెంట వెంటనే. మా విలేజ్లో అయితే ఈ మూకుడు చుట్టూరు నలుగురు కూర్చుంటారండి, ఇద్దరు వేసేవాళ్ళు ఇద్దరు తీసేవాళ్ళుని. నూనె వేడెక్కే కొలది వెంట వెంటనే రెడీ అవుతాయి. చూసారా వెన్నప్పాలు ఎంత బాగున్నాయో.
మనం కొంచెం దలసరిగా ఒత్తుకోవాలండి. చూడండి, మూడోది కూడా వేసాను.
ఎన్ని వేసినా వెన్నప్పాలు ఇలా పొంగుతూనే ఉంటాయి. చాలా సులువుగా రెడీ అయిపోతాయండి. ముందు చేసుకుంటామే,
ముందు చేసే ప్రాసెస్ అయితే ఎక్కువే, వేయించుకుంటాం చాలా సులువండి.
స్పీడ్గా రెడీ అయిపోతాయి.
ఈ వెన్నప్పాలు ఎన్ని వేసినా మనకి విసుగు అనిపించదండి. పండక్కి వచ్చిన ప్రతి అమ్మాయి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా జంతికలు ఈ వెన్నప్పాలు తీసుకుని వెళ్తుందండి.
తప్పకుండా మీరు ఈ పండక్కి నేను చెప్పిన కొలతలతో ఈ వెన్నప్పాలు రెడీ చేసుకోండి.
నెల రోజులు గ్యారంటీగా నిలవ ఉంటాయండి. ఇవన్నీ నా చిన్ననాటి వంటలు.
చూడండి, అన్నీ స్టైనర్లో ఒకటి ఒకటి వేసేసుకున్నాం. ఎంత బాగా పొంగాయో చూసారా అన్నీని. కొంతసేపటికి కొంచెం కలర్ మారుతాయండి. మనం పంచదార బెల్లంతో రెడీ చేసాం కదా. చూడండి, ఇరుపు చూసామంటే ఎంత పువ్వులా ఉడికిందో. మీరు ఎన్ని ముక్కలు చేసి చూసినా ఎక్కడా చలువుడు కనిపించదు, అంత పువ్వులా ఉడుకుతుంది. తప్పకుండా ఈ సంక్రాంతికి మీరు ఈ పాతకాలపు వంట వెన్నప్పాలు రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.